దేవరకోట. నాలుగు వందల పై చిల్లర సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ దేశాన్ని వైభవంగా పాలించాడు. ఆయన ఆస్థానంలో గొప్ప గొప్ప కవులు, పండితులు ఉండేవారు. రోజు ఏదో ఒక చర్చ జరుగుతూ ఉండేది. ఒకనాడు పండితుల మధ్య ఒక సందేహం వచ్చింది. అదేమిటంటే, ధర్మరాజుకు భీమార్జున నకుల సహదేవులు నలుగురు తమ్ములు, శ్రీరామచంద్రుడికి లక్ష్మణ భరత శత్రుఘ్నులు ముగ్గురు తమ్ములు. ధర్మరాజు తమ్ములు తమ అన్నగారి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కనబరిచారు. ఆయనతో పాటు రాజ్యభ్రష్టులైనారు. అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేశారు. అలాగే శ్రీరాముడి తమ్ములు కూడా అన్న పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కనబరిచారు. లక్ష్మణుడు అన్న వెంట పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేసి రాత్రింబగళ్ళు కన్ను మూయలేదు. భరతుడు కోసల దేశానికి రాజై కూడా సింహాసనం మీద తన అన్నగారి పాదుకలుంచాడు గాని తాను కూర్చోనే లేదు. ఇప్పుడు సమస్య ఏమంటే, ధర్మరాజు తమ్ముల భక్తి శ్రద్ధలు గొప్పవా, రాముడి తమ్ముల భక్తి శ్రద్ధలు గొప్పవా? సభలో కొందరు ధర్మరాజు తమ్ముల పక్షం వాదించారు, మరికొందరు రాముడి తమ్ముల పక్షం వాదించారు. వాదన ఎంతకీ తెగలేదు. చివరికి ఆ పండితులు శ్రీకృష్ణదేవరాయల వారిని చెప్పమని కోరారు. రాయలవారే ఈ విధంగా తీర్పు చెప్పారు. శ్రీరాముడి తమ్ములు శ్రీరాముడి కన్నా ఏ విధంగానూ ఎక్కువైన వారు కారు. అన్నింటికీ అన్న మీద ఆధారపడిన వారు. ధర్మరాజు తమ్ములు అలా కాదు. వారు అనేక విధాల అన్నను మించిన వారై ఉండి కూడా ఆయన కోసం సమస్త త్యాగాలు చేసి అష్టకష్టాలు పడ్డారు. అందుచేత ధర్మరాజు తమ్ముల భక్తి శ్రద్ధలే ఎక్కువైనవి. ఈ మాటలకు సభలో పండితులు చాలా సంతోషించారు. ఇదంతా వింటూ రాయలవారికి వింజామర్లు వీస్తున్న తిప్పడు అనేవాడు, ఈ అవతారంలో కూడా దేవరకు పాండవుల పక్షపాతమే అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు భారతంలో కృష్ణుడి అవతారమని అతని తాత్పర్యం. రాయలవారు తిప్పడి చమత్కారానికి చాలా సంతోషించి తన మంత్రి తిమ్మరుసుతో, మన తిప్పడికి ఏం కావాలో కనుక్కుని ఇప్పించండి అన్నాడు. వెంటనే తిప్పడు, నాకు మరేమీ వద్దు, దేవరకోట ఇప్పించండి అన్నాడు. తిమ్మరుసు నిర్ఘాంతపోయాడు. తిప్పడిని ఏకాంతంగా పిలిచి, ఇంకేమైనా కోరుకో, తప్పకిప్పిస్తాను అన్నాడు. తిప్పడు వినయంగా, నాకింకేమీ కోరిక లేదు దొరా అన్నాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు కొందరు కృష్ణా తీరవాసులు దివాణానికేదో పని మీద వచ్చారు. తిమ్మరుసు వారిలో ఒక మనిషి దేవరకోట అనే గ్రామం నుంచి వచ్చినట్టు తెలుసుకున్నాడు. దేవరకోట ఎక్కడ ఉన్నది ఈ గ్రామం అని అడిగాడు తిమ్మరుసు. కృష్ణానదికి ఉత్తరాన ఒక కుగ్రామం అని ఆ మనిషి జవాబు చెప్పాడు. వెంటనే తిమ్మరుసు చా తిప్పడిని పిలిచి, ఒరేయ్, నీకు దేవరకోట ఇచ్చేశాం, బయలుదేరి వెళ్ళు, అది కృష్ణానదికి అవతల ఉన్నది, ఇదిగో ఫర్మానా అన్నాడు.
తిప్పడు నిర్ఘాంతపోయాడు. రాయలవారి కోట తనకిస్తారని ఆశపడ్డాడు. ఆ ఆశ నిరాశ అయ్యింది. పైగా వాడికి ఆస్థానంలో ఉండే యోగ్యత కూడా లేకుండా పోయింది. కథ సమాప్తం. వెర్రిఇవాన్. చాలా కాలం కిందట రష్యాలో ఒక రైతుకు ముగ్గురు కొడుకులుండేవారు. వారిలో ఆఖరివాడు ఇవాన్. పాపం వాడు వెర్రి బాకులవాడు. అందుచేత అతనికి తల్లి ఏ పని చెప్పేది కాదు. అయితే అన్నలు పెద్దవాళ్ళ ఈ పనులు చూడటం మొదలుపెట్టాక తల్లి ఇవాన్ను తనకు చేదోడుగా వాడుకోవటానికి ప్రయత్నించింది. ఒకనాడు ఉదయం అన్నలిద్దరూ గొర్రెలను బీడుకు తోలుకుపోయారు. తల్లి వాళ్ళ కోసరం అట్లు తయారు చేసి వాటిని చట్టిలో పెట్టి, ఇవి తీసుకుపోయి బీడులో గొర్రెలను కాస్తున్న అన్నలకియ్యి అని చట్టి ఇవాన్కి ఇచ్చింది. ఇవాన్ చట్టిని ఎత్తిన పెట్టుకుని బయలుదేరి నడవసాగాడు. వాడు కొంత దూరం పోయి వెనక్కు తిరిగి చూసుకునేసరికి తన నీడ కనిపించింది. ఇవాన్ ఆశ్చర్యపడ్డాడు. తాను నడిస్తే అది నడిచింది, తాను ఆగితే అది ఆగింది. ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు నా వెంట పడ్డావు అని ఇవాన్ తన నీడను కోప్పడ్డాడు. కానీ నీడ బదులు చెప్పలేదు. కానీ ఇంకా వెంబడిస్తూనే ఉంది. ఓహో, చట్టిలో అట్లున్నాయని తెలుసుకున్నావా? ఇందా ఒకటి తీసుకుపో అంటూ ఇవాన్ ఒక అట్టు తీసి నీడ మీద పడేసి ముందుకు సాగాడు. కానీ నీడ వెంబడిస్తూనే ఉంది. ఇవాన్ ఇంకో అట్టు తీసి నీడ మొహాన కొట్టాడు. నీడ వెంబడిస్తూనే ఉంది. ఇవాన్ ఒక్కొక్క అట్టే దాని మొహాన పారేయసాగాడు. చివరకు కోపం వచ్చి చట్టి ఎత్తి నీడ మీదేసి కొట్టి చావు అని తిట్టి వట్టి చేతులతో అన్నల దగ్గరికి వెళ్ళాడు. వాడు రావటం చూసి ఎందుకొచ్చావు అన్నారు వాళ్ళు. మీకు ఇంటి దగ్గర నుంచి తిండి తెచ్చాను అన్నాడు ఇవాన్. ఏది అన్నారు అన్నలు. అమ్మ అట్లు వేసి ఇచ్చింది. ఈ వెధవ నా వెంట పడితే ఒక్కొక్కటే వాడి మొహాన కొట్టాను. అన్ని అట్లు తిన్నా వాడు నన్ను వదలడం లేదు, కావలిస్తే చూడండి అన్నాడు ఇవాన్ తన నీడను చూపిస్తూ. అన్నలిద్దరూ తమ్ముణ్ణి కోపం కొద్దీ చితగ్గొట్టారు. తల్లి పంపిన ఆహారం నేలపాలైంది కనుక తామే సమీప గ్రామానికి వెళ్ళి ఏదన్నా తిని రావాలి. ఈ లోపల గొర్రెలను చూసుకునే పని ఇవాన్కు ఒప్పచెప్పాలి. మేము ఇప్పుడే తిండి తిని వస్తాం, అందాక ఈ గొర్రెల్ని కనిపెట్టుండు, నువ్వేమీ చేయనక్కర్లేదు, అవి చెదిరిపోకుండా ఉంటే చాలు అని అన్నలు వెళ్ళిపోయారు. అన్నలు వెళ్ళిన తర్వాత ఇవాన్ గొర్రెలన్నింటినీ ఒకే చోట ఉంచాలని చాలా ప్రయత్నించాడు. కానీ అవి మేస్తూ మేస్తూ దేని దారినవి పోసాగినాయి. ఇవాన్ లావుపాటి కర్ర తీసుకుని మరీ దూరంగా వెళ్ళిన గొర్రెల కాళ్ళు విరగ్గొట్టసాగాడు. అన్నలు తిరిగి వచ్చి చాలా గొర్రెల కాళ్ళు విరిగి ఉండటం చూసి ఇవాన్ను తన్ని ఇంటికి పంపేశారు.
అది మొదలు ఇవాన్కు తల్లి ఏ పని చెప్పేది కాదు. చాలా కాలం గడిచింది. ఇవాన్ పెద్దవాడయ్యాడు. వాడి తల్లిదండ్రులు పోయారు. కానీ ఇవాన్ బుద్ధి కొంచెమైనా పెరగలేదు. ఇవాన్ ఎందుకు పనికిరాడు, వాణ్ణి అమ్మే చెడగొట్టింది. వాణ్ణి కూర్చోపెట్టి ఎంతకాలమని మనం పనులన్నీ చేస్తాం? వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొడితే అందరూ మనల్ని ఆడిపోసుకుంటారు. వాడికి మనం ఏదో విధంగా పనులు చేయటం నేర్పాలి అనుకున్నారు అన్నలు. నూర్పిళ్ల పండగ రాబోతోంది. ఇంట్లోకి బోలెడన్ని సరుకులు సామగ్రి కావాలి. కొనవలసిన సామగ్రి యావత్తు జాబితా రాసి ఇవాన్కిచ్చి బండి మీద వేయించి తెప్పించటానికి అన్నలు నిర్ణయించారు. ఇవాన్ బండికి గుర్రాన్ని పూంచుకుని ఉత్సాహంతో బస్తీకి వెళ్ళాడు. ఒక బస్తా ఉప్పు, పప్పు దినుసులు, ఒక నాలుగు కాళ్ల బల్ల, అనేక కుండలు, చట్లు, కప్పులు, సాసర్లు, ఒక సంచీడు గరిటెలు, చెంచాలు కొన్నాడు ఇవాన్. వాటన్నిటినీ బండి మోయ వేసుకుని వాడు ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక గుర్రం అలసిపోయి మెల్లిగా నడవసాగింది. ఓహో, బరువు జాస్తయింది, అందుచేత పాపం గుర్రం లాగలేకుండా ఉంది, కొంత బరువు తగ్గించాలి అనుకుని ఇవాన్ బండిలో సామాను కేసి పరీక్షగా చూశాడు. వాడి కన్ను నాలుగు కాళ్ల బల్ల మీద పడింది. దీనికి గుర్రంలాగే నాలుగు కాళ్లున్నాయి, కింద దించితే అదే నడిచి వస్తుంది. తీపురమా, దీనికి బండి సవారి కూడా దేనికి అనుకుని ఇవాన్ బల్లను దించి త్వరగా ఇంటికేడు అని హెచ్చరించి బండిని తోలాడు. కొంత దూరం పోయాక కొన్ని కాకులు కా కా అని అరుస్తూ బండి వెంబడే ఎగరసాగాయి. వాటికి బండిలో ఉన్న దినుసులు కనిపించాయి. అయ్యో పాపం, ఈ కాకులు ఆకలిగా ఉన్నట్టున్నాయి అనుకుని ఇవాన్ బండి ఆపి మూకుళ్ళు సాసర్లు తీసి వాటి నిండా పప్పు ధాన్యాలు పోసి కడుపు నిండా తినండి అని కాకులను హెచ్చరించాడు. మరికొంత దూరం పోయాక ఒక చిన్న అడవి వచ్చింది. దారి వెంబడే ఇవాన్కు కొన్ని కాలిపోయి మొండిగా నిలబడి ఉన్న చెట్లు కనిపించాయి. చిచ్చి, ఈ తమ్ముళ్లకు టోపీలు లేవు, చలితో రాత్రిపూట ఎంత బాధపడుతున్నారో పాపం అని ఇవాన్ తాను తెచ్చిన కుండలన్నీ బండి మీద నుంచి దింపి మోడు చెట్ల మీద బోర్లించాడు. మరికొంతసేపటికి ఒక వాగు వచ్చింది. ఇవాన్ అందులో తన దాహం తీర్చుకుని గుర్రాన్ని కూడా తాగించటానికి ప్రయత్నించాడు. ఎంత బలవంతం చేసినా అది నీరు ముట్టింది కాదు. నీరు చప్పగా ఉంటుందని గుర్రం తాగటం లేదు అనుకుని ఇవాన్ బస్తాడు ఉప్పు వాగులో కుమ్మరించి ఇప్పుడు తాగు అని గుర్రాన్ని హెచ్చరించాడు. అప్పటికీ గుర్రం నీరు ముట్టకపోవటం చూసి ఇవాన్ మండిపడ్డాడు.
నీకోసం ఉప్పంతా నీటిలో వేసినా తాగవా? అంత పొగరా నీకు అని ఇవాన్ దుడ్డు కర్రతో గుర్రం నెత్తిన రెండు దెబ్బలు కొట్టేసరికి అది కాస్త చచ్చింది. ఇంకా ఇంటికి పట్టుకుపోవలసిన సామాను అట్టే లేదు. చెంచాలు గరిటెలు పెట్టిన సంచి భుజాన వేసుకుని ఇవాన్ ఇంటి దారి పట్టాడు. వాడు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా సంచిలో సామాను చప్పుడు చేయసాగింది. ఆ చప్పుడు ఇవాన్ చెవులకు పిచ్చి ఇవాన్, వెర్రి ఇవాన్ అన్నట్టుగా వినిపించింది. ఇవాన్ వెర్రి కోపంతో సంచిని కింద పడేసి కసికొద్దీ దాన్ని తొక్కి చావండి చావండి అని శాపనార్థాలు పెట్టి ఒట్టి చేతులతో ఇంటికి చేరుకున్నాడు. బండి ఏది, కొని తెమ్మన్న సామానేది అని అన్నలు అడిగారు. ఇవాన్ జరిగినదంతా చెప్పాడు. అన్నలు మండిపడి, పో బెదవా, చెట్ల మీద పెట్టి వచ్చిన కుండలు చట్లు సాసర్లు అయినా వెంటనే పోయి పట్టుకురా, లేకపోతే చంపేస్తాం, వెళ్ళవేం అన్నారు. ఇవాన్ వచ్చిన దారినే పరిగెత్తి వెళ్ళాడు. చట్లకు కుండలకు సాసర్లకు బొక్కలు చేసి వాటిలో నుంచి తాడొకటి దూర్చాడు. వాటన్నిటిని వీపున వేసుకుని రొప్పుతూ రోజుతూ ఇంటికి తిరిగి వచ్చాడు. అన్నల ఆగ్రహం పట్టలేక ఇవాన్ను చావ చితక పొడిచారు. పండక్కి కావలసిన సామాగ్రి తామే కొనుక్కురావటానికని బయలుదేరారు. ఇవాన్ దిగులుగా ఇంట్లో కూర్చున్నాడు. కొంతసేపటికి ఎవరో తనను చూసి నవ్వుతున్నట్టు వినిపించింది. వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి పొయ్యి మీద కుండలో అన్నం కుతకుతలాడుతూ ఉంది. ఊరుకోవే, నువ్వు కూడా నన్నేడిపించాలా అన్నాడు ఇవాన్. కుండలో శబ్దం ఇంకా ఎక్కువయ్యింది, కానీ తగ్గలేదు. ఇవాన్కు కోపం వచ్చింది. బండ తీసుకుని కుండను ఒక్క పెట్టు పెట్టాడు. కుండ చెక్కలైపోయింది. అన్నలు సామాను కొనుక్కొని ఇంటికి తిరిగి వచ్చేసరికి అన్నం కూడా లేదు. ఇవాన్ నిజంగా వెర్రివాడేనని, వాణ్ణి బాగు చేయటం అసంభవమని గ్రహించి అన్నలు ఏదో విధంగా వాణ్ణి పోషించసాగారు. కథ సమాప్తం. మాయాచక్రం. పూర్వం ఒకానొకప్పుడు దేవతలకు రాక్షసులకు మధ్యని గొప్ప యుద్ధం జరిగింది. యుద్ధం జరుగుతున్న సమయాన ఆకస్మికంగా ఒక చిత్రమైన చక్రం ఆకాశంలో నుంచి వచ్చి భూమి మీద పడింది. ఆ వెంటనే ఒక దేవత, ఒక రాక్షసి కూడా చక్రంతో పాటు భూలోకంలో పడ్డారు. వాళ్ళిద్దరూ ఆ చక్రం నాదంటే నాది అని పోరాడుకుంటూ ఆ దేశపు రాజు వద్దకు పోయి విన్నవించారు. రాజా, ఇది నా వద్ద నుండి దొంగిలించుకుపోతున్నది ఈ రాక్షసి అని దేవత చెప్పింది. కాదు కాదు, ఇది నాదే, నా వద్ద నుంచే ఈమె దొంగిలించబోతున్నది అని రాక్షసి చెప్పింది. రాజు ఆ చక్రాన్ని చేతుల్లోకి తీసుకుని అటు ఇటు పరిశీలించి చూశాడు. పేరుగాని ఆనవాలు గాని కనిపించలేదు. అందుచేత అది ఎవరిదైనది నిర్ధారణ చేయటానికి వీలు లేకపోయింది. అప్పుడు రాజు, ఈ చక్రంలో మహిమ ఏమైనా ఉన్నదా అని వాళ్ళని అడిగాడు.
అందుకిద్దరూ ఉంది ఉంది అని జవాబు చెప్పారు. అప్పుడు రాజు ముందుగా ఆ చక్రాన్ని రాక్షసి చేతికిచ్చాడు. రాక్షసి ఆ చక్రాన్ని చేతపట్టి అనేక విధాల అటూ ఇటూ తిప్పి చూసింది. ఏం చేసినా ఎంతసేపు తాపత్రయపడినా ఏ మార్పు లేదు, మహిమ కనపడలేదు. అప్పుడు రాజు చక్రం తీసుకుని ఈసారి దేవతకు ఇచ్చాడు. దేవత దానిని భక్తితో కళ్ళకద్దుకుని రాజు అధిష్ఠించిన వెండి సింహాసనానికి తాకించేసరికల్లా అందరికీ ఆశ్చర్యం కొలిపేటట్టు అది బంగారు సింహాసనంగా మారిపోయింది. రాజు సంతోషించి మాట ప్రకారం ఆ మాయా చక్రాన్ని దేవతకే బహూకరించాడు. ఇందుకు రాక్షసి మండిపోయింది. నా మాటకు ఎవరు ఎదురు చెబుతారో వాని తల గాడిద తల అగుగాక, వాడు నా తంగేడు వనంలోని ఎర్రకోటలో బానిసగా ఉండిపోవుగాక అని ఘోరంగా శపిస్తూ తన మంత్రదండంతో రాజును తాకి మాయమయ్యింది. వెంటనే రాజు తల గాడిద తలగా మారిపోయింది. ఇది చూసి సభలో అంతా గగ్గోలు బయలుదేరింది. అటువంటి సమయంలో దేవత ముందుకు వచ్చి, రాజా, నీవేమీ భయపడకు. అసూయ వల్ల రాక్షసి ఈ పని చేసింది. అసూయకు విరుగుడు అనురాగమే. కనుక నీయందు అనురాగం చూపే చిన్నదానిని ఎప్పుడు పెళ్లాడతావో ఆ క్షణమందే ఈ శాపం నుంచి విముక్తుడవవుతావు అని చెప్పి అంతర్ధానమయ్యింది. వెంటనే రాజాజ్ఞ ప్రకారం చాటింపు జరిగింది. ఆ చాటింపు విని దేశదేశాల నుంచి అందగత్తెలైనటువంటి కన్యలు చాలామంది వచ్చారు. వారందరికీ రాజును వివాహం ఆడాలనే ఉంది. కానీ రాజుకు రాక్షసి వల్ల జరిగిన అపకారం వారికి తెలియదు. రాజు ఆ వచ్చిన అందగత్తెలనందరినూ చూశాడు. వారి అందచందాలను మెచ్చుకున్నాడు కూడా. అయితే ఏం లాభం? ఎంతో ఆప్యాయంగా రాజును చూడవచ్చిన కన్యలందరూ రాజు తల చూచి అసహ్యించుకుని వచ్చిన దారినే తిరిగిపోసాగారు. ఇక ఈ జన్మకింతే కాబోలనుకుని రాజు నిస్పృహతో కోటలోకి పోబోతూ ఉండగా ఒక పొన్న చెట్టు కింద అపురూప సౌందర్యవతి అయిన చిన్నది కనిపించింది. అయితే పేదరాలు కావటం చేత నలుగురిలోకి వచ్చి రాజును చూడటానికి బిడియపడింది. ఆ చెట్టు కిందనే నుంచుని ఆసక్తితో రాజును పరికిస్తూ ఉంది. ఈ సందర్భమంతా గ్రహించిన రాజు మారు యోచన లేకుండా, నీవే నా రాణివి అన్నాడు ఆమెతో. ఆ చిన్నది చిరునవ్వు నవ్వి సిగ్గుతో తల వంచుకుంది. అప్పటికప్పుడే పరిచారకులు వచ్చి ఆమెను అమూల్యములైన దుస్తులతోనూ ఆభరణాలతోనూ అలంకరించారు. నగరం మధ్యన ఉన్న ఆలయంలో అతి వైభవంగా వివాహం జరిగింది. పెళ్లి కాగానే తనను ఏదో అడగటానికి రాణి ఎదురు చూస్తూ ఉన్నట్టు కనిపెట్టాడు రాజు. రేపు ఉదయం వరకు నన్నే విషయంలోనూ ప్రశ్నించవద్దు, అటుపైన సంగతి సందర్భాలన్నీ నీకే తెలుస్తాయి అన్నాడు రాజు.
అయితే ఆనాటి రాత్రి శయ్యామందిరంలో రాణి చెయ్యి నిద్రిస్తున్న రాజు తలకు తగిలింది. ఆమె లేచి చూడగా అది తనింతకు ముందు చూసిన గాడిద తలలాగా కనిపించలేదు. ఈ చిత్రమేమిటా అని దీపం వెలుగున పరీక్షగా చూసేసరికి గాడిద తల లేదు, ఏమీ లేదు. తన భర్త అతిరూప సుందరుడైన రాజకుమారుడు. ఇది చూసి రాణి సంతోషానికి అంతులేకపోయింది. రాణి ఈ సంగతి కనిపెట్టిందే కాని తన తల ఈ విధంగా మారిపోయినట్టు రాజుకు తెలియనే తెలియదు. రాణి దీపం పట్టుకు చూడటంలో రాజుకు మెలకువ వచ్చింది. ఆమె ఆశ్చర్యంతో ప్రశ్నించింది. అప్పుడు తీరని విచారంతో రాజు ఇలా అన్నాడు, అయ్యో దురదృష్టవంతురాలవు, రేపు ఉదయం వరకు ఉండమంటే ఉండలేకపోయావు. అప్పటికి గాని నాకు పూర్తిగా శాప విముక్తి కాదు. నీవిలా ప్రశ్నించటం వల్ల శాపమిచ్చిన ఆ రాక్షసికి మళ్ళీ ఎప్పటి శక్తి వచ్చేసింది. నేను ఆమెకు బానిసనై ఆమె నివసించే తంగేడు వనంలోని ఎర్రకోటకు పోవలసిందే అని అంటూనే రాజు మాయమైపోయాడు. రాణి తన తప్పిదానికి చాలా దుఃఖించింది. భర్త ఎడబాటును భరించలేకపోయింది. రాజును వెతుక్కురావటానికని బయలుదేరింది. ఆమె బయలుదేరి వెళ్ళగా వెళ్ళగా దారిలో మునుపటి దేవత ఎదురయ్యింది. అమ్మా, తంగేడు వనంలో ఎర్రకోట ఉందట, అక్కడికి దారి చెప్పగలవా అని ఆమెను అడిగింది రాణి. అందుకు దేవత, తల్లి, నేను ఎర్రకోటను గురించి విన్నానే గాని అక్కడికి ఎన్నడూ పోలేదు. ఆ కోటలో ఒక రాక్షసి నివసిస్తూ ఉంది. అది మహాక్రూరమైంది. అయినా భయం లేదు. ఇదిగో నా మాంత్రిక ఉంగరం ఇస్తున్నాను. దీన్ని ధరించి వెళితే నీవు తలచిన పని జయమవుతుంది అని చెప్పి తన వేలి ఉంగరం రాణికిచ్చి అది ఉపయోగించవలసిన పద్ధతి కూడా చెప్పింది. అవసరమైనప్పుడల్లా రాణి ఆ ఉంగరం కళ్ళకద్దుకుని మంత్రం పఠించి ఏ చిన్న రాయికి తాకించినా అది బంగారుగా మారేది. దానితో రాణి బస భోజనం అమర్చుకుని కాలక్షేపం చేస్తూ దేశం మీద తిరుగుతూ ఉండేది. ఆమె పోయి పోయి ఒక ఊరు చేరుకుంది. ఆ ఊరిలోని ఒక గుడిసెలో ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. రాణి ఆమె వద్దకు వెళ్ళి, అవ్వా, తంగేడు వనంలో ఎర్రకోట ఉందట, అక్కడికి దారి చెప్పగలవా అని అడిగింది. అందుకవ్వా, అమ్మాయి, నేను ఎర్రకోటను గురించి విన్నానే కాని అక్కడికి ఎప్పుడూ పోలేదు. అయినా రెక్కల గుర్రం ఒకటి అప్పుడప్పుడు ఆకాశం నుండి దిగివచ్చి ఎర్రకోటకు పోతూ ఉంటుంది. పోయి అక్కడి నుండి రత్నాలు బంగారు నాణాలు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ గుర్రం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అదిగో ఆ ఉద్యానవనంలోని మర్రి చెట్టు కిందనే ఆగుతుంది. అది వచ్చే వరకు ఉండగలిగితివంటే దాని వెంబడి నీవు ఎర్రకోటకు వెళ్ళవచ్చు అని చెప్పింది. అయ్యో అవ్వా, అదేం మాట, నేను వచ్చిందే ఈ పని మీదనాయే, కనుక తప్పకుండా ఉంటాను అని చెప్పి రాణి ఆత్రంతో రోజులు లెక్కిస్తూ రాత్రిళ్ళు ఆ ఉద్యానవనంలోనే మర్రి చెట్టు కిందనే పడుకుంటూ రెక్కల గుర్రం కోసం కనిపెట్టుకుని ఉంది. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు అర్ధరాత్రి వేళ హఠాత్తుగా ఒక మెరుపు మెరిసినట్టయ్యింది. ఆ వెంటనే ఒక అందాల రెక్కల గుర్రం ఆకాశం నుంచి కిందికి దిగి వచ్చే జాడ కనిపించింది. అలా చూస్తూ ఉండగానే ఆ గుర్రం సరిగా అవ్వ చెప్పినట్టుగా ఉద్యానవనంలోని మర్రి చెట్టు కిందకే వచ్చి ఆగింది. రాణి ఆ గుర్రం దగ్గరికి వెళ్ళి తన చరిత్ర అంతా వలపోసుకున్నది. చివరకు, ఓ అశ్వరాజా, నీ మహిమను గురించి, నీ ఉపకార బుద్ధిని గురించి చాలా విన్నాను. ఎలా అయినా నన్ను ఆ ఎర్రకోటకు చేర్చి పుణ్యం కట్టుకోవలసింది అంటూ దీనంగా వేడుకుంది. అప్పుడు ఆ రెక్కల గుర్రం, రాణి, ఈ పాటి దానికి అంత ప్రాధేయపడటమెందుకు, ఎర్రకోటకు తీసుకువెళ్తాలే, దిగులు పడకు అంటూ మానవ భాషలో ధైర్యం చెప్పింది. మరునాటి ఉదయం వరకు అది విశ్రాంతి తీసుకున్న తర్వాత రాణిని తన వీపు మీద ఎక్కించుకుని ఆకాశ మార్గాన దౌడు తీయనారంభించింది. అంత ఎత్తున అతి వేగంగా పోతూ ఉంటే రాణికి అనేకమైన ప్రపంచపు వింతలు కంటపడసాగినాయి. అయితే ఆ చిత్రాలను చూసి మనసులో ఆనందించగల స్థితిలో లేదు రాణి. ఇప్పుడు ఎంతసేపు ఆమె దృష్టి ఎలా ఎర్రకోట చేరుకోవటం, ఎంతట చేరుకోవటం, చేరుకొని తన భర్తను ఎలా దర్శించటం, ఈ విషయాలపైనే ఉంది కానీ మరే విషయానికి చోటే లేదు. ఇటువంటి ఆత్రంతో పోతున్న రాణి ఒక్కసారి కిందికి చూడగానే మాసిన దుస్తులు వేసుకుని ఉన్న ఒక పేదరాలు కనిపించింది. వెంటనే రాణికి మెరుపు వంటి ఒక ఆలోచన స్ఫురించి గుర్రంతో ఇలా అంది, అశ్వరాజా, నా భర్త ఇచ్చిన విలువైన దుస్తులతో నేనిప్పుడు ముస్తాబై ఉన్నాను. నేను ఫలానా అని ఎవరైనా సులువుగా గుర్తించగలుగుతారు. అయితే ఈ స్థితిలో నన్ను ఎవరూ తెలుసుకోకుండా ఉండడమే అన్ని విధాలా నాకు మేలు. కనుక నా వస్త్రాలు అదిగో ఆ పేదరాలికిచ్చి ఆమె బట్టలను నేను ధరిస్తాను అని చెప్పింది. రెక్కల గుర్రం రాణి ఉద్దేశాన్ని ఆమోదించి వెంటనే భూలోకానికి దిగింది. అప్పుడు రాణి తన అమూల్య వస్త్రాభరణాలన్నీ ఆ పేదరాలికిచ్చి ఆమె కట్టిన బట్టలను, నల్లపూసలు మొదలైన పేదవాళ్ల ఆభరణాలను తను పుచ్చుకుని ధరించింది. ఈ మారువేషంతో రాణి మళ్ళీ గుర్రం ఎక్కి రోజల్లా ప్రయాణం చేయగా అల్లంతలో ఎర్రటి తంగేడు వనం, ఆ వనంలో ఆకర్షణీయమైన ఎర్ర కోట స్పష్టంగా కనిపించాయి. అప్పుడు గుర్రం, మనం రావలసిన చోటికి వచ్చేశాం అని రాణికి చెప్పింది. రాణి చాలా సంతోషించింది. అశ్వరాజమా, నీ పని ఇంతటితో తీరిపోలేదు. నేను మళ్ళీ వచ్చే వరకు నీవు ఎక్కడనే ఉండాలి. ఈ ఉపకారం చేయక తప్పదు అన్నది. అందుకు రెక్కల గుర్రం, రాణి, ఈ ఎర్రకోట దేవలోకానికి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండే రత్నాలు, బంగారు నాణ్యాలు అంటే దేవతలకు ఎంతో ఇష్టం. అందుచేత వారి ప్రభావం వల్ల నేను ఈ లోకానికి వచ్చి రాక్షసికి తెలియకుండా కానుకలు పట్టుకుపోతూ ఉంటాను అని చెప్పింది. ఈ మాటకు రాణి, నా కోసమని నీవు రేపటి వరకు ఉండు. ఆ విధంగా ఇద్దరము వచ్చిన పని ముగించుకుని వెళ్ళిపోవచ్చు అన్నది. రాణి ఇలా అంటూ ఉండగానే కోట లోపలి నుంచి రాక్షసి వచ్చి వింత గుర్రాన్ని చూసి ఆశ్చర్యపడింది. అమ్మాయి, ఎవరు నీవు? ఇక్కడికి ఎలా వచ్చావు? ఎందుకొచ్చావు? ఈ గుర్రం ఎవరిది అంటూ ఆత్రంతో ప్రశ్నల వర్షం కురిపించింది. అప్పుడు రాణి ధైర్యం వహించి, నేను మంత్రమహిమలు తెలిసిన ఒక స్త్రీని. ఇది దేవతా అశ్వం. నేను ఈ గుర్రం మీద ఎక్కి లోకాలు చూసుకుంటూ వస్తున్నా. దారిలో ఈ ఎర్రకోట ముచ్చటగా కనిపిస్తే ఏమిటో చూద్దామని ఇక్కడ దిగాను అని బదులు చెప్పింది. రాక్షసి ఆమెను ఆదరించి లోపలికి తీసుకుపోయింది. సమస్త మర్యాదలు చేసింది. చివరకు తన అంతఃపురంలోకి తీసుకువెళ్ళి కురూపి అయిన తన కూతుర్ని చూపించి, అమ్మా, ఇది నా బిడ్డ. దీనికి పెళ్లి చేద్దామని ఒక చక్కటి రాజకుమారుణ్ణి పట్టుకు వచ్చాను. ఇతర స్త్రీలను వరించకుండా అతని తలను గాడిద తలగా మార్చివేశాను. అయితే నాకు శత్రువైన ఒక దేవత అనురాగవతి అయిన భార్య దొరికితే రాజుకు మామూలు స్వరూపం వచ్చేటట్టు విమోచన మార్గం చెప్పింది. నా కూతురుకు అతనిపైన అనురాగం ఉన్నది గాని అతనికి ఎంతమాత్రం ఇష్టం లేదు. నీ మహిమ చేత ఈ పని సానుకూలం చేసి పెట్టగలవా అని అడిగింది. ఓ, ఇదెంత పని, ఇదిగో చూడు అన్నది రాణి. అలా అంటూ ఆమె ఎవ్వరికీ కనపడకుండా తన వేలి ఉంగరాన్ని కళ్ళకద్దుకుని రాక్షసి కూతురుకు తాకించింది. అందరకు ఆశ్చర్యమయ్యేటట్టు మరుక్షణంలో ఆ పిల్ల ఒక చక్కని మానవ కన్యగా మారిపోయింది. రాక్షసి ఆనందానికి అంతులేదు. ఇప్పుడు రాక్షసి రాణిని ఒక మహాత్మురాలుగా ఎంచి తనకు తానే ఆమెకు లొంగిపోయింది. లొంగిపోగానే వివేకవతి అయిన రాణి తనకు మంత్రదండం కావాలన్నది. మారు మాట్లాడకుండా సంతోషపూర్వకంగా రాక్షసి తన మంత్రదండం ఇచ్చివేసింది. అప్పుడు రాణి ఆమెతో, దీనిని నేను లోకోపకారార్థం ఉపయోగిస్తాను అని చెప్పింది. అటు తర్వాత రాణి కోట లోపలికి పోయి బంధింపబడి ఉన్న తన భర్తను చూసింది. ఎప్పుడైతే అనురాగవతి అయిన రాణి కంటబడిందో ఆ క్షణమందే రాజుకు శాపం తొలగింది. గాడిద తల మాయమై మామూలు రూపం వచ్చేసింది. రాజు విస్మితుడైనాడు. నా తొందరపాటును దిద్దుకోవటానికి ఇంత పని చేయవలసి వచ్చింది అంటూ రాణి తన కథనంతటినీ చెప్పసాగింది. అంతలోనే ఆనాటి దేవత ప్రత్యక్షమై, రాణి, నా ఉంగరం నాకివ్వు అని అడిగింది. రాణి ఇచ్చింది. ఉంగరం దేవత చేతిని తాకగానే అది మళ్ళీ మాయాచక్రంగా మారిపోయింది. అప్పుడు దేవత, రాణి, ఈ చక్రం కోసమే నాకు రాక్షసికి మధ్యని వైరం. దీనిని గురించే నీ భర్త తీర్పు చెప్పి నాకు ఇప్పించాడు. అయితే ఈ చక్రం వల్లనే నీ భర్తకు శాపం తగిలింది. దాని ఫలితంగా నీవున్నూ కష్టాల పాలైనావు.
ఏమైతేనేం, చివరకు ఉంగరం రూపంలో నీకు అంగరక్షగా నేనిచ్చిన ఈ చక్రమే మీ కష్టాలు గట్టెక్కించింది. వృద్ధురాలు, మామిడి చెట్టు, రెక్కల గుర్రం అన్నీ నా కల్పన. ఇటుపైన రాక్షసి వల్ల లోకానికి బాధ లేదు. ఆమె ఇష్టం వచ్చిన చోట ఉండని. సుందరవతిగా మార్చబడిన ఆమె కూతురు మిమ్మల్ని ఆశ్రయించుకుని ఉంటుంది. ఆమె క్షేమం చూడండి. రెక్కల గుర్రం ఎక్కి మీ ముగ్గురు మీ రాజ్యం చేరుకుని సుఖంగా ఉండండి. ఇదిగో నా మాయాచక్రం తీసుకుని నే పోతున్నాను అంటూ దేవత అదృశ్యమైపోయింది. కథ సమాప్తం.